జంతర్ మంతర్ దగ్గర హాజరైనటువంటి నా కుటుంబ సభ్యులు, నా జాతి బిడ్డలు, పెద్దలు అందరికీ కూడా నమస్కారము. ఏదైతే ఇవాళ మనం పెట్టుకున్నటువంటి డిమాండ్స్ ఒకరొకరు ఈ మధ్య కాలంలో ఒకరు నిన్న పార్లమెంట్లో ఒక ఎంపీ గారు, మన మన రాష్ట్ర ప్రభుత్వంలో ఒక మంత్రి గారు ఏ విధంగా అయితే స్పందిస్తున్నారో దీనికి కృషి ఫలం అంతా గిరిజన విద్యా సంఘానికే దక్కుతుందని చెప్పేసి నేను నమ్ముతా ఉన్నా. ఇదో విధంగా ముఖ్యమైన డిమాండ్లలో రెండు మూడు గోర్బోలి యావత్ భారతదేశంలో పదహారు కోట్ల మంది ఉన్నప్పుడు ఇది రాజ్యాంగంలో ఎందుకు చేర్చకూడదని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వానికి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇది బంజారా జాతికి మీరు అవమానపరిచిన విధంగా చేస్తున్నటువంటిగా మేము దీన్ని ఖండిస్తా ఉన్నాం. కావున సమాలోచనతో ఈ యొక్క గిరిజన బంజారా భాషను ఎనిమిదో షెడ్యూల్లో రాజ్యాంగంలో చేర్చాలని చెప్పేసి మేము ప్రధానమైన డిమాండ్తో ఇవాళ ఇక్కడ వచ్చి ఉన్నాము. అదేవిధంగా మా యొక్క ఆధ్యాత్మిక గురువు దేవుడుగా కొలుచుకునే మా సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతి ఉత్సవాలను కూడా కేంద్ర ప్రభుత్వం జాతీయుతంగా జనరల్ హాలిడేగా ప్రకటించాలని చెప్పేసి ఈ విషయాన్ని ప్రస్తుతం నడుస్తున్నటువంటి పార్లమెంట్ సెక్షన్లో అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇంతకుముందు మన శంకరన్న మాట్లాడినట్టు ఏదైతే టీటీడీ బోర్డులో ఎంత అన్యాయమో ఇవాళ చూస్తూ ఉన్నాము. ఆ ఈ మూడు లోకాలకే అధిపతి అయినటువంటి తిరుపతి యొక్క ఆస్తులను కాపాడినటువంటి మన హాతిరాం బాబూజీని అక్కడ ఎంత నిర్వీర్యం చేస్తున్నామో ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇమీడియట్లీగా వాళ్ళకు కొన్ని సూచనలు చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అందులోన టీటీడీ.